మొదటగా జిల్లా కేంద్రమైన శ్రీకాకుళం విషయానికి వస్తే ఇక్కడి నుంచి సీనియర్ నేత, ప్రస్తుత మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి గుండా లక్ష్మీదేవిపై ఐదు వేల ఏడు వందల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సిక్కోలులో వెలమ, కాపు, వైశ్య సామాజిక వర్గాల ఓట్లు అధికంగా ఉంటాయి. ఇక్కడ వైసీపీకి ఈసారి అంతా ప్రతికూలంగానే కనిపిస్తోంది. సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు ప్రజల్లో ధర్మాన గ్రాఫ్ పడిపోయింది. ధర్మాన విషయంలో ప్రజలు హ్యాపీగా లేరు. పైగా వైసీపీ లీడర్లు, కేడర్ కూడా అసంతృప్తితో ఉన్నారు. పార్టీలో ఉన్నామంటే ఉన్నామన్నట్లుగా ఉన్నారు. పైగా ఉత్తరాంధ్రలోనే సీనియర్ నేతగా పేరున్న ఆయన ప్రభుత్వం నుంచి నిధులు తేవడంలో ఫెయిల్ అయ్యారు. లోకల్ గా ఇచ్చిన హామీలు కూడా నెరవేరలేదనే అసంతృప్తి బాగా ఉంది. ఇక విశాఖ రాజధాని పేరుతో ఉత్తరాంధ్ర సెంటిమెంట్ రాజేసేందుకు తీవ్రంగా ప్రయత్నించి ఫెయిల్ అయ్యారు. టీడీపీ అభ్యర్థి గుండా లక్ష్మీదేవిపై సానుభూతి ఉంది. జిల్లాలో టీడీపీకి గ్రాఫ్ పెరుగుతున్నందున ఆమెకు కూడా అంతా అనుకూలంగానే కనిపిస్తోంది. ఇక ధర్మానకు సీనియారిటీనే ప్లస్ పాయింట్. పోల్ మేనేజ్మెంట్ లో సమర్థంగా పనిచేస్తారనే పేరుండడంతో ఏం చేసైనా గెలుస్తారనే చర్చ జరుగుతోంది. ఇక జనసేన ప్రభావం ఇక్కడ గెలుపోటములను డిసైడ్ చేయొచ్చు. గతంలో ప్రజారాజ్యం పార్టీకి ఇక్కడ ఇరవై ఎనిమిది వేలకు పైగా ఓట్లొచ్చాయి. ఈసారి రాష్ట్రంలో జనసేన గ్రాఫ్ పెరగడంతో పవన్ ఫ్యాక్టర్ ఇక్కడ పనిచేయొచ్చు. ఓవరాల్ గా చూస్తే ఈసారి ఇక్కడ టీడీపీకే విజయావకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.